హలో అండి, ఇవి ఉసిరికాయలు అంటాం కదా, నెల్లికాయలు అంటాం కదా. వీటిని తురిమేసి ఎండబెట్టచ్చు, అట్లే పగలగొట్టేసి ఎండబెట్టుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు ఉంటాయి కాబట్టి ఇవి మా అమ్మ ఫ్రెష్గా తెచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో. వీటి వల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. ఈ ఉసిరి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది అని మనకందరికీ తెలుసు కదా. చాలామంది ఉసిరి ఈ ఉసిరికాయలను రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటారు కదా. దీనిలో ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. ఉసిరి రోజు తీసుకుంటే కలిగే ప్రయోజనాలు తెలుసుకుందామా మనం ఒకసారి. కార్తీక మాసంలో ఉసిరి సందడి మొదలవుతుంది. ఇప్పుడు కొంచెం పిందెలుగా ఉంటాయి కదా. కార్తీక మాసం వచ్చిందంటే అంటే డిసెంబర్కి నవంబర్ పదహైదు పైన బాగా పండిపోతాయి అన్నమాట. బాగుంటాయి. అప్పుడు ఊరగాయ వేసుకోవచ్చు మనము. ఈ పికిల్తో ఉప్పులో ఉప్పులో ఊరబెట్టేసి ఎండబెట్టేసినామంటే కూడా బాగుంటాయి, చాలా రుచిగా. ఒక్కొక్కటి సపరిస్తే కూడా మంచిది. అలాగే ఉప్పు తప్పించి ఇవి ఇవి షడ్రుచులలో ఉప్పు తప్పింటి మిగిలిన అన్ని రుచులు ఉంటాయి. ఉసిరి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. చాలామంది ఉసిరిని రెగ్యులర్గా తీసుకుంటారు. ఉసిరి జ్యూస్ తాగినా, ఎండబెట్టి వరుగులు చేసిన, మురబ్బా చేసిన, రోటి పచ్చడి చేసిన, నిల్వ ఉండే ఊరగాయ చేసిన దీనిలోని పోషక విలువలు పదిలంగానే ఉంటాయట. ఉసిరిని సింపుల్గా సూపర్గా ఫుడ్ అని పిలవవచ్చు. ఈ ఊరగాయ చేసినా కూడా దీనిలో పోషక విలువలు విటమిన్ సి, కాల్షియం ఉంటాయట. షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.